నిర్మల్ జిల్లాలో మొదటి విడత, రెండో విడత విజయం సాధించిన సర్పంచ్లను బీజేపీ సర్పంచులుగా మహేశ్వర్ రెడ్డి ప్రకటించడం సిగ్గుచేటని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీహరిరావు అన్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీహరిరావు నిర్మల్ జిల్లా కేంద్రంలోని తన స్వగృహంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్టార్ నైన్ ప్రతినిధితో మాట్లాడుతూ మొదటి విడత, రెండో విడత జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో అరవై మంది కాంగ్రెస్ పార్టీ సర్పంచులు ఉన్నారని తాను స్పష్టం చేస్తున్నట్లు నిర్మల్ ఎమ్మెల్యే బీజేపీ శాసనసభాపక్ష నాయకుడు మహేశ్వర్ రెడ్డి వీరందరినీ బీజేపీ సర్పంచులుగా ప్రకటించుకోవడం సిగ్గుచేటని, దమ్ముంటే బీజేపీ సర్పంచుల జాబితాను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో రేవంత్ పాలన పట్ల ప్రజలు సంతృప్తిగా ఉండడం వల్లనే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు సర్పంచులుగా ఎన్నికయ్యారని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
ఫస్ట్ దఫా సెకండ్ దఫాలో జరిగిన ఎన్నికల్లో అధిక స్థానాలు మరియు దీంట్లో కాంగ్రెస్ ప్రభుత్వమే అధిక స్థానాలు గెలిచినట్టుగా మనకు మరి శ్రీహరి గారు ఈ ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా నిన్న ఏదైతే కొన్ని పత్రికల్లో కొన్ని టీవీ ఛానల్ ద్వారా ఎనభై సీట్లు బీజేపీ వచ్చిందని దాని విషయం పైన ఈ రోజు కౌంటర్ ఇవ్వడం జరిగింది. సార్ ఏమంటుందంటే స్థానికంగా పేపర్కు టీవీ ప్రకటన కాదు, విత్ ప్రూఫ్ తో సహా అరవై స్థానాలు జిల్లాలో ఫస్ట్ సెకండ్ దఫాలో మేము అధిక స్థానాలు సర్పంచ్ స్థానాలు మేము గెలుచుకున్నాము. మేము మన వెనక సైడ్ ఉన్న వాళ్ళంతా అధిక మెజారిటీతో కాంగ్రెస్ పార్టీతో గెలిచిన వాళ్ళు ఉన్నారు. దాని విషయంలో మనకు శ్రీహరి గారు మనం దాన్ని ఏమంటారు, సర్పంచ్ ప్రూఫ్ తో సహా చేస్తున్నారు, దీనికి స్వీకరించాలని బీజేపీకి వాళ్ళు సవాల్ విసురుతారు.
ఏదైతే నిర్మల్ శాసనసభ నియోజకవర్గంలోని నూట ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అరవై మంది అభ్యర్థులు గెలవడమే కాకుండా ఇంకా అనేక మంది స్వతంత్రులుగా గెలిచినటువంటి పంతొమ్మిది మందిలో స్వతంత్రులు గెలిచినటువంటి వాళ్ళలో చాలా మంది కూడా కాంగ్రెస్ పార్టీలో కలవాలని ముందుకొస్తున్న విషయం. మరి వల్ల పంతొమ్మిది మంది స్వతంత్రులు, అరవై మంది కాంగ్రెస్ వాళ్ళు పోగా మిగిలినవి నలభై తొమ్మిది. ఆ నలభై తొమ్మిదిలో బీజేపీ ఎన్ని, బీఆర్ఎస్ ఎన్ని వాళ్ళు లెక్క చెప్పాలా? మేము ఎట్లాగైతే అరవై మంది జాబితాను ప్రకటించినామో మరి వాళ్ళు నిన్న భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నాయకుడు మహేశ్వర్ రెడ్డి ఒక అబద్ధపు స్టేట్మెంట్, ఒక జూటా స్టేట్మెంట్ ఏదైతే ఇవ్వడం జరిగిందో, ఎనభై మంది మమ్మల్ని గెలిపించింది నిర్మల్ నియోజకవర్గ ప్రజలు ఆయనకు గిఫ్ట్ ఇచ్చిందని చెప్పుకోవడం జరిగింది. అది ఒక ఆత్మహత్య సదృశమైనటువంటి స్టేట్మెంట్ అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. నీతి నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే నేను ఎట్లాగైతే అరవై మంది జాబితా ప్రకటించిందో మరి నీవు ప్రకటించు అని చెప్పి నేను ఒక సవాల్ చేస్తా ఉన్నా.
మేము ప్రకటించడమే కాదు, రాబోయే రోజుల్లో మరి మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు గౌరవనీయులు జూపల్లి కృష్ణారావు గారికి ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు వారిని పిలిచి మా అరవై మంది సర్పంచులకు సన్మానం కూడా చేయబోతున్నాం అన్న విషయాన్ని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ రకంగా ఉంటే అబద్ధపు మాటలతో, తప్పుడు మాటలతో గతంలో సండే ఎమ్మెల్యేగా ఇప్పుడు మంత్రి ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్నటువంటి మహేశ్వర్ రెడ్డి కనీసం వాస్తవాలు మాట్లాడడం అలవాటు చేసుకో, ప్రాక్టీస్ చేసుకో అని చెప్పి నేను సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. నీకు ఏదైతే రాష్ట్ర స్థాయి హోదా ఉందో, బీజేఎల్పీ లీడర్ హోదా, దాన్ని దుర్వినియోగం చేస్తూ మరి ప్రెస్ను తప్పుదారి పట్టిస్తూ ప్రజల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నావో అది మంచి పద్ధతి కాదు అని చెప్పి మరి వాస్తవాలు ఈ రకంగా ఉన్నప్పుడు మేము అరవై మంది లిస్టు ప్రకటించినప్పుడు నువ్వు ఎనభై మంది ఓ నీ మంది ఎందరో లిస్టు ప్రకటించాలని చెప్పి నేను పత్రికాముఖంగా డిమాండ్ చేస్తా ఉన్నా.
అంటే రెండు ఫస్ట్ దఫా సెకండ్ దఫాలోని అధిక మెజార్టీ నర్సాపూర్ మండల్ దాదాపు పదహారు వందల పైచిలుకు ఓట్లతో అధిక మెజార్టీతో కాంగ్రెస్ నుంచి మరియు మరియు పద్నాలుగు వాళ్ళు కూడా వారు కాంగ్రెస్ పార్టీకే వాళ్ళు మొత్తం మెజార్టీ పీపుల్స్ రావడం జరిగింది. అధిక మెజార్టీ అంటే సర్పంచ్ కొన్ని లాస్ట్ ఇయర్ చూసుకుంటే సర్పంచ్ కాదు ఎమ్మెల్యే కూడా విజయం సాధించని ఇక్కడ సర్పంచ్ విజయం సాధించారు. వాళ్ళతో మనం మాట్లాడదాం. వారి విజయం అంటే ఇప్పుడు జిల్లాలోనే మనకు అధిక మెజార్టీ గెలిచిన సర్పంచ్ గానే ఇంద్రకరణ్ రెడ్డి గారే మనకు ఉంటారని తెలుస్తుంది. వాళ్ళతో మాట్లాడదాం.
నమస్కారం, నా పేరు ఇంద్రకరణ్ రెడ్డి, నర్సాపూర్ మేజర్ గ్రామ పంచాయతీ, నర్సాపూర్ మండల్. నేను మొన్నటి ఎలక్షన్లలో సర్పంచ్గా పోటీ చేసి దాదాపు పదహారు వందల నలభై రెండు ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. అలాగే పద్నాలుగు వార్డులు కూడా మొత్తం వార్డులు మేమే గెలవడం జరిగింది. మంచి మెజారిటీతో వార్డు మెంబర్లు కూడా గెలిచారు. ఈ గెలుపుకు కారణము కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులు, అలాగే నిర్మల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవ శ్రీహరిరావు గారి నాయకత్వంలో మేము ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా వచ్చే వచ్చే దినాలలో మంచి పనులు చేసి గ్రామంలో పేరు తెచ్చుకుంటామని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
మనకు సర్పంచ్ మెజార్టీ సర్పంచ్లు ఎందుకంటే అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది కాబట్టి వాళ్ళతోనే పనులు అవుతాయి కాబట్టి ప్రతి సర్పంచ్ తోని మన గ్రామ అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వము వీళ్ళకు ఉంది కాబట్టి ప్రతి సర్పంచ్ వెన్నంట ఉండి మనకు నిర్మల్ ఇన్ఛార్జి శ్రీహరిరావుతోని ఈ రోజు ప్రెస్ మీటింగ్ చేయడం, వాళ్ళతో సర్పంచ్ ప్రూఫ్తో సహా వాళ్ళందరూ మన వెనుక ఉన్న వాళ్ళందరూ వీలైన సర్పంచ్ని వాళ్ళకి అదే మెజార్టీ. ఇంకా రేపు జరుగు మూడో స్థానం కూడా అధిక మెజార్టీలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని నిర్మల్ ఇన్ఛార్జి శ్రీ శ్రీహరిరావు గారు వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తూ విజయాలు ఉంటారు కాబట్టి తప్పుడు ప్రచారం మాని ప్రూఫ్తో సహా మీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు చూడు, వారు ప్రూఫ్తో సహా వాళ్ళకు సబ్మిట్ చేసి మేము చేయించినట్టు మీరు ఎనభై స్థానాలు అన్నారు చూడు, అది ఉందో లేదో ప్రూఫ్ చేయించి మాకు సవాల్ విసిరారు. ఆ సవాలుకు మన మహేశ్వర్ రెడ్డి ఏం జవాబు చెప్తారో వేసి చూద్దాం. నిర్మల్ జిల్లా చవాల్ సుదర్శన్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బ్యూరో.